Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా శుభవార్త చెప్పారు సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. సో ముందుగా వచ్చేసి రైతు భరోసా డబ్బులు అనేది రైతుల ఖాతాలో జమ చేయడం అయితే జరుగుతుంది. సో ఈ రోజున వచ్చేసి మనకైతే గురువారం రోజున ఎంతమంది రైతులకి రైతు భరోసా వస్తుంది, అసలు రైతు భరోసా ఎప్పటి నుంచి అఫీషియల్గా జమ చేయడం అయితే జరుగుతుంది అనేది మనమైతే ఈ రోజు మాట్లాడుకోవచ్చు. దాంతోపాటు సీఎంగా రేవంత్ రెడ్డి గారు ఒక మంచి నిర్ణయం అయితే తీసుకున్నారు నిన్న నైట్. సో దాని గురించి కూడా మనమైతే ఈ రోజు మనమైతే మాట్లాడుకోవచ్చు. కాబట్టి మీరైతే వీడియో మాత్రం చివరి వరకు చూడండి. సో మీకు రావాల్సిన ఏదైతే రైతు భరోసా డబ్బులు అయితే ఉన్నాయో వాటి గురించి మీరు ఏదైతే తెలుసుకోవచ్చు. దాంతోపాటు ఆ డబ్బులు అనేది మీ ఖాతాలో ఎప్పటి నుంచి ప్రభుత్వం జమ చేస్తుంది అనేది మీకైతే పూర్తి అప్డేట్ అనేది నేనైతే ఇస్తాను. కాబట్టి మీరైతే లాస్ట్ వరకు చూడండి. చాలామంది రైతన్నలు ఏం చేస్తున్నారంటే వీడియో మధ్యలో స్కిప్ చేసి వెళ్ళిపోతున్నారు. సో మీరు అలా చేయకండి, మీరైతే పూర్తిగా ఎండ్ వరకు అయితే చూడండి, ఓకేనా? ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా అందియాలని ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చేసింది. సో మనకైతే ఈ డబ్బులు అనేది దాదాపుగా జూన్లో రావాల్సిన డబ్బులు ఇప్పుడు దాకా ప్రభుత్వం అయితే ఇవ్వలేదు. సో కొన్ని కారణాలు కూడా అయితే చెప్పడం అయితే జరిగింది సీఎం గారు రేవంత్ రెడ్డి గారు నిన్న నైట్. సో ఆ కారణాలు ఏదైనా సరే ఇప్పుడైనా ప్రభుత్వం మనకి డబ్బులు అనేది ఇస్తుంది కాబట్టి కొంతమంది రైతులు అయితే బాగానే ఉంది అని చెప్పడం అయితే జరిగింది. ఈ డబ్బులు ఎప్పటి నుంచి ఇస్తుందంటే మనకి ఏదైతే దసరా పండుగ అయితే వస్తుందో దసరా పండుగ ముందు వచ్చేసి ఈ డబ్బులు ప్రతి ఒక్క రైతుల ఖాతాలో డబ్బులు జమ చేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకుంది అని చెప్పడం అయితే జరిగింది మనకి సీఎంగా రేవంత్ రెడ్డి గారు. సో చూసుకుంటే రైతులకి రైతు భరోసా డబ్బులు దసరా ముందే రైతుల ఖాతాలో జమ చేసేస్తుంది. దాంతోపాటు కౌలు రైతులు కూడా మంచి అవకాశం అయితే ఉంది కాబట్టి సో వాళ్ళకు కూడా రైతు భరోసా డబ్బులు అనేది రైతుల ఖాతాలో జమ చేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకుంది. ఈసారి ఎవరైతే వానాకాలం పంట వేసి ఉంటారో వాళ్ళకే ఈసారి రైతు భరోసా డబ్బులు జమ చేస్తుంది. ఎవరైతే రియల్ ఎస్టేట్ చేసి ల్యాండ్లు అయితే ఉంటాయో వాటికి వచ్చేసి ఈసారి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది జమ చేయం అని చెప్పడం కూడా జరిగింది. కాబట్టి సో దీనిపైన మంచి నిర్ణయం అయితే తీసుకున్నారు సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. సో నాకైతే బాగా అయితే నచ్చింది. మీకు కూడా ఎలా అనిపించిందో వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అదేవిధంగా రైతు భరోసా గురించి ఏదైనా అప్డేట్ తెలుసుకోవాలనుకుంటే మాత్రం మీరైతే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్లో వీడియో రూపంలో మీ ముందుకైతే వస్తాను. వీడియోని లైక్ చేసి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friend. జై హింద్.